నమస్తే అండి. ఈ దినంగా చిల్వాకోడూరు జాతరనాట ఎడ్ల బండ్ల పోటీలు కూడా నడుస్తున్నాయట. ఒక్కసారి పోయేద్దామా? పోయే ముందు జరంతా మా YouTube channel J C boy A to Z vlog subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఇది శ్రీ రామలింగేశ్వర స్వామి టెంపుల్, చిల్వాకోడూరు గ్రామము, గొల్లపల్లి మండలము, జగిత్యాల జిల్లా. శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర అనేది ఇక్కడ ఏడాదికి ఒకసారి ఒక తెల్లారి జాతర అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీలు కూడా నిర్వహిస్తారు. ఈ జాతరలోని నాకు చిన్నప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన మీకు గుర్తు చేస్తాను. నాకు పద్నాలుగు సంవత్సరాల వయసులోని ఈ జాతరలో నేను ఇరవై రూపాయలు పెట్టి ఒక వీడియో గేమ్ కొనుక్కున్నాను. అప్పుడు ఇరవై రూపాయలు అంటే అవే గొప్ప. వీడియో గేమ్ కొనుక్కున్న పది నిమిషాల తర్వాతనే నా జేబులో నుంచి ఎవరో దొంగలించిన వీడియో గేమ్ను పట్టుకొని పారిపోయారు. అప్పుడు నేను ఈ జాతర మొత్తం తిరుగుతూ బాధపడ్డ సంఘటన నాకు యాదికొచ్చింది. అందుకే మీకు గుర్తు చేశాను. Vidhata multi speciality hospital, neuro gynaecology and dental. ఇది మా ఫ్రెండుదే, జగిత్యాలలోని కొత్తగా అయింది. సంతోష్ నగర్ పాత బస్ స్టాండు. ఇందులో మంచి ట్రీట్మెంట్ ఉంది. అవసరం ఉన్నవారు హాస్పిటల్ను సంప్రదించండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఎడ్ల బండ్ల పోటీలు అనేది ప్రారంభమైనాయి. మొదటి ఎడ్ల బండి మెట్టిపల్లి అజయ్ బండి వస్తుంది. ఇందులో మొత్తం పంతొమ్మిది ఎడ్ల బండ్లు పాల్గొంటున్నాయి. గెలుపొందిన మూడు ఎడ్ల బండ్లకు బహుమతులు అనేది ప్రకటిస్తారు. రెండవ ఎడ్ల బండి నక్క పోచయ్య, చిల్వాకోడూరు గ్రామము. మూడవ ఎడ్ల బండి పంజాల కుమార్, నందిమేడారము. చూడండి, ఇప్పుడు నాలుగవ ఎడ్ల బండి పత్తిపాక రాజయ్య, మల్లిడు గ్రామము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఐదవ ఎడ్ల బండి బంగాడపు ఆరాధ్య, దమ్మన్నపేట గ్రామం.
మైళ్ళు మంచిగా లేస్తాను.
ఇది ఆరవ ఎడ్ల బండి జక్కుల లక్ష్మీరాజం, చిల్వాకోడూరు. ఇప్పుడు ఏడవ ఎడ్ల బండి పొన్న రిత్విక్, గుల్లకోట. ఎనిమిదవ ఎడ్ల బండి వస్తుంది చూడండి, అడువాల సత్తయ్య, గోవిందుపల్లె.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తొమ్మిదవ ఎడ్ల బండి వస్తుంది, మాదాస్ వెంకట శివ చెర్లపల్లి. పదవ ఎడ్ల బండి బాజ చిన్నయ్య గుల్లకోట. ఇది పదకొండవ ఎడ్ల బండి దొనకొండ సుధీర్ శేకల్లా. పన్నెండవ ఎడ్ల బండి షేక్ అయాన్ తిరుమలపూరు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పదమూడవ ఎడ్ల బండి వస్తుంది, షేక్ బాస్మియా తిరుమలపూర్. అందరినీ షేక్ చేసే విధంగానే ఆగమేఘాల విన చాలా చక్కగా వస్తుంది షేక్ బాస్మియా తిరుమలపూర్. ఇప్పుడు ఇది పద్నాలుగవ ఎడ్ల బండి రమేష్ శేకల్లా. పదిహేనవ ఎడ్ల బండి కె రంజిత్ రావు రాపెల్లి. పదహారవ ఎడ్ల బండి నలిగేటి కార్తీక్ మంచిర్యాల.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పదిహేడవ బండి రానే వస్తుంది, బచ్చాల శివకృష్ణ జగదేవిపేట. ఈ బండి చాలా చక్కగా ఉరుకుతుంది, ఆగా మేఘాల మీద ఉరుకుతుంది. జనం కూడా అరుపులు చాలా వినపడుతున్నాయి. మంచి రన్నింగ్ రేస్ లో ఉన్నటువంటి బండి ఇది. చూద్దాం మరి ఏ బండి వస్తుందో, ఏ బండి గెలుస్తుందో అనేది ఉత్కంఠంగా జనాలు అయితే ఎదురు చూస్తున్నారు. పద్దెనిమిదవ ఎడ్ల బండి వస్తుంది, నేరెళ్ళ సతీష్ గౌడ్ ఎనుగుమట్ల. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది లాస్ట్ చివరి బండి, పంతొమ్మిదవ ఎడ్ల బండి, మెడిపల్లి రాజేశం చేకల్లా. ఈ బండి పూర్తయితే ఎడ్ల బండ్ల పోటీలు అనేది పూర్తయితాయి. ఎడ్ల బండ్ల పోటీలు పూర్తయిన తర్వాత లెక్కలు చేసిన తర్వాత ఎవరు గెలిచారో విజేతలు అనేది ప్రకటిస్తారు. అంతవరకు వెయిట్ చేద్దాం. మొదటి బహుమతిగా బచ్చాల శివకృష్ణ జగదేవిపేట. దీనికి పట్టిన సమయం రెండు నిమిషాల యాభై సెకండ్లు. ఇది మొదటి బహుమతి గెలుచుకుంది. రెండవ బహుమతిగా రెండు ఎడ్ల బండ్లకు రావడం జరిగింది. మెట్టిపల్లి అజయ్ అండ్ షేక్ బాస్మియా. వీటికి పట్టిన సమయము రెండు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు. ఇక మూడవ బహుమతి కూడా వీళ్ళే షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎడ్ల బండ్ల పోటీలు. మరో ఎడ్ల బండ్ల పోటీల కాడ మళ్ళీ కలుద్దాం. ఓకే.